Welcome to my channel Ayaan vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మనకి సీజన్తో పని లేకుండా లెమన్ ఐస్ క్యూబ్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. బోరు కొట్టించకుండా పదండి, అలా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకి నిమ్మకాయలు దొరకనప్పుడు సీజన్తో పని లేకుండా ఒక సంవత్సరం పాటు స్టోర్ చేసుకునే విధంగా నిమ్మకాయల ఐస్ క్యూబ్స్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. నేనైతే ఒక రెండు డజన్ల వరకు నిమ్మకాయలను అయితే తీసుకున్నానండి. మనం ఇలా గనక ఐస్ క్యూబ్స్ తయారు చేసి స్టోర్ చేసి ఉంచుకుంటే సంవత్సరం వరకు ఈ క్యూబ్స్ అయితే ఫ్రిడ్జ్లో పెడితే నిల్వ ఉంటాయండి. మనకు అందుబాటులో లేనప్పుడు మనము నిమ్మకాయ జ్యూసు చేసుకోవచ్చండి. చూడండి, ఇలా నిమ్మకాయలన్నీ ఒక బౌల్లో ఫిల్టర్ చేసుకుందామండి. నేనైతే నిమ్మకాయలన్నిటినీ హాఫ్ హాఫ్గా కట్ చేసి జ్యూస్ని అయితే తీస్తున్నానండి. ఇలా కనుక స్టోర్ చేసుకుంటే మనము నిమ్మకాయలు దొరకనప్పుడు, ఎండాకాలంలో నిమ్మకాయలు రేటుగా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా జ్యూస్ తీసి ఇందులో షుగర్ కలిపి ఐస్ క్యూబ్స్ బాక్స్లో వేసి క్యూబ్స్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు చక్కగా నిల్వ ఉంటాయండి. ఎన్ని క్యూబ్స్ అయితే కావాలో అన్ని క్యూబ్స్ మనం తీసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మనము ఇలా ఉంచుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లెమన్ జ్యూస్ అయితే మనం ఇంట్లో తాగేయచ్చు. కిన్లీ సోడాలో తాగవచ్చండి. అలా సబ్జా గింజలు వేసుకొని కూడా తాగవచ్చు. ఇలా కనుక స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటే మనము, అంటే పక్కన అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా ఈ ఐస్ క్యూబ్స్ సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఇలా అన్నిటినీ నేనైతే తీసుకుంటున్నానండి. జ్యూస్ని అయితే అన్నిటినీ తీసేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసేయండి. చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి మనం వన్ ఇయర్ వరకు. నేను అన్నీ అయితే ఇలా మధ్య కట్ చేసేసుకొని ఈ తొక్కలతో కూడా మనము బిందెలను అయితే తోముకోవచ్చండి. తెల్లగా వచ్చేస్తాయి. ఇత్తడి బిందెలు కానివ్వండి, స్టీల్ బిందెలు కానివ్వండి. ఇది చిన్న చిట్కానండి. ఒక కప్పు వరకు అయిందండి ఈ జ్యూస్ అయితే. చూసారు కదండి. ఈ ఒక్క కప్పు జ్యూస్కి మనము రెండు కప్పులు అయితే షుగర్ని యాడ్ చేసుకుందామండి. మూడు కప్పులు కూడా వేసుకోవచ్చండి, షుగర్ ఎక్కువ జ్యూస్లో ఇష్టపడేవారు. చూశారు కదండి, ఒక కప్పు వరకు జ్యూస్ అయితే అయ్యిందండి. చూడండి, ఇందులో రెండు కప్పుల వరకు పంచదారని కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుందండి.
ఎక్కువ తీపి తినేవాళ్ళు మూడు కప్పులు వేసుకోవచ్చండి, రెండు కప్పులు వేసుకోవచ్చు పంచదార. నేనైతే కప్పున్నర పంచదారని వేసానండి. మనకు ఎక్కువ స్వీటు తాగేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చండి. బాగా కలుపుకుందామండి. పంచదార ఈ జ్యూస్లో కరిగిపోయేంత వరకు చక్కగా కలుపుకుందాము. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఒక కప్పు వరకు ఒక కప్పులో తీసుకొని మనం ఐస్ క్యూబ్స్ బాక్స్లో వేసుకుందామండి. ఇలాగా నిండుగా వేసుకుందాము. చూశారు కదండి, ఇలా వేసుకొని కింద పడకుండా ఇలా స్టోర్ చేసుకుంటే చిక్కగా ఉంది కదండి. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు ఈ క్యూబ్స్ నిల్వ ఉంటాయండి. సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం లెమన్ జ్యూస్ని అయితే రెడీ చేసుకుని ఇంట్లోనే తాగేయచ్చండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, చక్కగా మనం ఇంట్లో ఇలా రెడీ చేసేసుకొని ఇంట్లోనే చక్కగా లెమన్ జ్యూస్ని అయితే రెడీ చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ చక్కగా తాగేయచ్చండి. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేద్దాము. నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానండి. చూశారు కదండి, ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసాను. ఇరవై నాలుగు గంటల తర్వాత ఇలా ఐస్ క్యూబ్స్లా తయారైపోయాయండి. సంవత్సరం పాటు చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు లెమన్ జ్యూస్ని అయితే మనం తాగేయవచ్చు. చూశారు కదండి, నిమ్మకాయ ఐస్ క్యూబ్స్ లెమన్ జ్యూస్ అండి. కిల్లి సోడాలో వేసుకోవచ్చు, సోడాలో వేసుకోవచ్చు అండి. ఇలా క్యూబ్స్ని అయితే ఒక గ్లాసులో వేసేసుకుందామండి. ఇంకొంచెం షుగర్ కావాలన్నా వేసుకోవచ్చండి. రెండు కప్పులు వేసుకోవచ్చు, కప్పున్నర వేసుకోవచ్చు, మూడు కప్పులు షుగరు ఎక్కువ స్వీట్ తాగేవాళ్ళు వేసుకోవచ్చండి. చిటికెడు సాల్ట్ను కూడా వేసామండి ఐస్ క్యూబ్స్లో అయితే. ఇంకా పంచదార కావాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ సోడాలో అయితే వేసాను. అలాగే ఇందులో ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న సబ్జా గింజలను కూడా యాడ్ చేసుకుందామండి. సబ్జా గింజలను అయితే వేసేస్తున్నానండి. మా ఇంట్లో అయితే పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తాగేస్తారండి. కొంచెం కూడా గ్లాసులో మిగిల్చకుండా ఇష్టంగా తాగేస్తారు. చూడండి, కొద్దిసేపు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తాగేవచ్చు, లేదు ఇలా అయినా మనం తాగేవచ్చండి. సమ్మర్ స్పెషల్ అండి.
Lemon ice cubes, lemon water అండి. ఇది ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చండి. చక్కగా ఈ క్యూబ్స్ అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. నిమ్మకాయలు దొరకనప్పుడు ఇలా చేయవచ్చండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.